హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేద్దామండి. రెడీ, డైరెక్ట్గా వచ్చేసండి. సో ముందు ఇది చూసేయండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ సెట్. ఈ టోటల్ సెట్ కూడా మనకి చాలా తక్కువ లైట్ వెయిట్లోనే వస్తుంది. ఎంత అని మీరు అంచనా వేసుకుంటున్నారు? సరే, మీరు ఈ లోపల కామెంట్ పెట్టేస్తారని చూసేద్దాను. ముందుగా అయితే మన Mukunda జ్యువెలర్స్కి ఎందుకు షాపింగ్ చేయాలి అని అంటే, మన Mukunda జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి. 2 నుంచి 12%, 12% మాత్రమే హైయెస్ట్, అంతకుమించి లేదు. దాని తర్వాత ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ 0. మీకు కావాల్సిన విధంగా తయారు చేసినా కానీ మనకి మేకింగ్ ఛార్జెస్ 0. అండ్ Mukunda జ్యువెలర్స్లో ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న చక్కటి నక్లీస్లు కానీ హారాలు కానీ మనకి తయారు చేసడం వాళ్ళ ప్రత్యేకత. అండ్ ఇంకోటి చక్కటి స్కీమ్స్ ఉన్నాయి. 1000 రూపాయల నుంచే గోల్డ్ స్కీమ్ స్టార్ట్ అవుతుంది తెలుసా అండి. మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 1000 రూపాయలు 1000 రూపాయలు దాచిపెట్టుకుని చక్కటి నక్లీస్ కొనుక్కోవాలనుకునే వాళ్ళు కూడా ఎంత మంచి అవకాశం ఇస్తున్నారు. అండ్ ఇంకోటి Mukunda jewellers kothapet, Kukatpally, అలాగే ఖమ్మంలో ఉందండి. ఒకవేళ మేము షోరూమ్కి రాలేము, ఎక్కడో అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నాము, లేదా ఇంకెక్కడో ఉన్నాము అనుకునేవారు, మొన్న ఒకరు బెంగళూరులో పెట్టచ్చు కదా అని ఒకరు కామెంట్ పెట్టారు, చాలా thanks అండి. సో అక్కడి నుంచి మీరు కొనుక్కోవాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చండి. చక్కగా భద్రంగా మీ ఇంటికి మీ నగ చేరుతుందన్నమాట Mukunda జ్యువెలర్స్ది. అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్లకి మాత్రమే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆ ఫోటోని వాళ్ళకి పంపించేస్తే మీకు చక్కగా వాళ్ళతో డిస్కస్ చేసుకోండి, దాని గురించి రేటు మాట్లాడుకోండి. క్లియర్గా ఆ రోజున్న గోల్డ్ రేట్ ప్రకారం మీకు ఎంత అవుతుందో దాని ప్రకారం మీకు వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి. సో ఇప్పుడైతే మనం, మీరు వెళ్ళిపోవచ్చు పర్వాలేదు. సో ఇప్పుడైతే మనం దీని గురించి మనం చూద్దాము. చౌకాస్ అమ్మి దీని గురించి చెప్పండి అమ్మా, అసలు ఎంత ఏంటి దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. కెమెరా మ్యాన్ చాలా పొడుగ్గా ఉన్నారు, కొంచెం ముందు పెట్టండి.
తప్పకుండా.
ఓకే,
చౌకర్ వచ్చేసి మనకి 54 గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
చౌకర్ ఇది ఫ్లెక్సిబుల్ ఏనా? ఒకసారి తీసి చూపిద్దాం వాళ్ళకి.
Flexible వస్తుంది సార్,
ఎస్, ఇదిగో
ఫ్లెక్సిబుల్లో వస్తుంది. ఏ చిన్న నెక్ చిన్నగా ఉన్నా కూడా అందరికీ సెట్ అవుతుంది అనమాట.
అదనమాట అండి. కొన్ని చౌకాస్లు ఏంటంటే స్టిఫ్గా ఉండిపోతాయి కదా, అది కొందరికి ఇరిటేట్గా ఉంటుంది.
స్టిఫ్గా ఉంటుంది.
బట్ ఇదైతే కొంచెం అందరి ఎస్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
అవును, ఫ్రీగా ఉంటుంది సార్.
అండ్ అలాగే ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుంది సార్. పైన కలుషం టైప్ వస్తుంది, కింద వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తుంది, కింద పీకాక్ ఆల్టర్నేటివ్, కింద ఇంకా కింద వచ్చేసి మనకి ఇది గోల్డ్ బీట్స్ వస్తుంది, పల్స్ వచ్చేస్తున్నాయి అనమాట.
అవును, గోల్డ్ బీట్స్, అవును, పల్స్ వచ్చాయి, అవును, టోటల్గా.
మొత్తం పోటా beads combination with onyx mixing వస్తుంది అనమాట. మనకి టోటల్ నక్షి వర్క్ లో వచ్చేస్తుంది కంప్లీట్ డీప్ నక్షి.
ఓకే, కంప్లీట్. ఓకే, ఒకవేళ మీకు ఈ బ్లాక్ కోటింగ్ కూడా మాకు వద్దు అంటే కూడా వీళ్ళు ఫినిషింగ్ చేంజ్ చేసుకోవచ్చు అండి.
ఫినిషింగ్ చేంజ్ చేసుకోవచ్చు.
అంటే కొందరు గోల్డ్ రెడ్ కూడా ఇష్టపడతారు, కొందరు ప్యూర్ ఎల్లో కూడా ఇష్టపడతారు కదా.
అవును సార్,
సో ఆ కోటింగ్ రెండు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉంటది. సో బంగారం వచ్చేసి 916 హాల్ మార్క్ అన్నమాట. దానికి మీ కలర్ మార్చుకోవాలి, పైన కోటింగ్ కలర్ మార్చుకుంటే మార్చుకోవచ్చు. ఓకేనండి. ఎందుకంటే ఇంత ఇంత పెట్టి కొంటున్నారు కాబట్టి వాళ్ళకి అన్ని సదుపాయాలు ఇవ్వాలనేది Mukunda జ్యువెలర్స్ యొక్క లక్ష్యం అండి.
అవును సార్.
సో ఇప్పుడు వచ్చేసి మనం హారం గురించి మాట్లాడుకుందాము. హారం చూడండి ఎంత బాగుందో, ఎంత ఉందో.
హారం వచ్చేసరికి మనకి 60 గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
60 అమ్మా?
60 గ్రామ్స్ వచ్చేస్తుంది.
అసలు
మొత్తం మ్యాంగో స్టైల్ వచ్చేస్తుంది సార్ హారం కూడా మనకి లైట్ వెయిట్ లో వచ్చేస్తుంది.
ఇది అమ్మవారి లుక్ వచ్చేస్తుంది వేసుకుంటే మెడలో.
అవును, పైన వచ్చేసి మనకి అమ్మవారు డై వస్తుంది, కింద వచ్చేసరికి మనకి మ్యాంగో టైప్ వస్తుంది అనమాట.
సో టోటల్ సెట్ ఎంత వస్తుంది అనుకున్నాం మనం?
టోటల్ సెట్ వచ్చేసి మనకి 11 తులాలు వస్తుంది సార్, విత్ బ్యాక్ చైన్ తోనైతే.
11 తులాల్లో బ్యాక్ చైన్ కూడా వద్దనుకుంటే
బ్యాక్ చైన్ వద్దనుకుంటే 10 తులాలనే వస్తుంది.
చూడండి ఒకసారి పైన ఈ బ్యాక్ చైన్ కూడా మనకి వద్దు అనుకుంటే 10 తులాల్లోనే వచ్చేస్తుంది అనమాట.
అవును సార్.
ఇంత బ్యూటిఫుల్ సెట్. సో ఒకవేళ మీరు విడివిడిగా తీసుకోవాలంటే కూడా ఎంత అవుతుందో తను చెప్పింది కదండి, ఒకసారి నోట్ చేసుకోండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కసారి అయితే షోరూమ్ ను విజిట్ చేయండి. Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam. So మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Kukatpally channel, Mukunda Kukatpally, Mukunda Kothapet, Mukunda Khammam channels ఉన్నాయండి. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మీకు మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి. Thank you.